దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో krupa vagdhanam అనే కార్యక్రమానికి వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి దేవుడు గతించిన రాత్రంతయు కాచి కాపాడి ఈ మరొక ఉదయాన్ని ఇచ్చారు మనకి. ఈ ఉదయకాలం ప్రభు యొక్క సన్నిధిలో దేవుని వాగ్దానం వినడానికి, ఆయన వాగ్దానం ద్వారా బలపరచబడడానికి దేవుడిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాము. మీరు కూడా ఈ వాగ్దానాన్ని వింటూ అనేక మందికి షేర్ చేయండి. దేవుని యొక్క వాగ్దానం ద్వారా అనేక మంది బలపరచబడతారని మేము విశ్వసిస్తూ ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమానికి మీకు అందిస్తున్నాం. కాబట్టి ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఆమేన్. దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం ఈరోజు మాతో మాట్లాడుతున్నాడు. ఏమిటంటే నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుడే మనల్ని గొప్ప చేయగలిగిన దేవుడు. ఏ మనుషులు మనల్ని గొప్ప చేయలేరు. ఎంత ధనమున్నా మనకు ఘనతను ఇవ్వలేదు. కానీ దేవుడు గొప్ప చేయడం మొదలు పెడితే అది ఎవ్వరూ తీసివేయలేరు. ఇక్కడ యెహోషువ అనే భక్తుడు మోషేను వెంబడిస్తున్నటువంటి యవనస్తుడు, దేవుడు అతనినంట ఇశ్రాయేలీయులందరి ఎదుటగా గొప్ప చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఆరు లక్షల కాల్జనం కంటే పైగా ఉన్న ఇస్రాయేలీలు మోషే మీదే తిరుగుబడుతున్నప్పుడు యెహోషువ భయపడుతూ ఈ ప్రజలను ఎలాగా నేను నడిపించగలదని దిగులు చెందుతున్నప్పుడు దేవుడే చెప్తున్నాడు, ఇదిగో భయపడవద్దు, మోషేకి ఎలాగ నేను తోడై ఉన్నానో నీకు కూడా నేను అలాగే తోడై ఉంటాను, నేను నిన్ను వారి ఎదుటగా గొప్ప చేస్తాను. దేవుని యొక్క వాగ్దానం చాలా గొప్పది. మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నడుస్తున్నామో, దేవుని మాటకి విధేయతలు కలిగి చూపిస్తా, దేవుని మాటకి విధేయతగా నడుస్తున్నామో, మన మాట, మన చూపు, మన యొక్క ప్రవర్తన అంతయు చూస్తున్న దేవుడు మనల్ని దేవుడు విడిచిపెట్టక గొప్ప చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం దేవుడు నీకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నువ్వెక్కడ భయపడుతున్నావో, ఎక్కడ అవమానపడుతున్నావో, ఎక్కడ నువ్వు తలదించుకునే పరిస్థితులు నిన్ను లేక కృంగతీస్తున్నాయో, ఎక్కడ శోధించబడుతున్నావో, దేవుడు మాట్లాడే మాట నమ్ము, విశ్వసించు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుడు నిన్ను కూడా గొప్ప చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు గొప్ప చేయడానికి ఎన్నో కార్యాలు చేస్తాడు. ఆనాడు యెహోషువ గొప్ప చేయడానికి వారు ప్రయాణం చేస్తున్న ప్రయాణంలో యొర్దాను ఎదురుగా ఉంటే యొర్దాను నీళ్లను దేవుడు ఏకరాశిగా నిలిపాడు. వారు నడుస్తున్న మార్గంలో దేవుడు వారికి తోడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు యొర్దాను లాంటి సమస్యలు నీ ఎదుట ఉన్నా, లేకపోతే ఎలాంటి భయంకరమైన పరిస్థితులున్నా, లేదా ఎలాంటి వ్యాధి నిన్ను కృంగతీసి భయపెడుతున్నా, నిన్ను లేవలేని స్థితిలోనికి నీ వ్యాధి నిన్ను కృంగతీస్తున్నా, దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుని యందు భయభక్తులు కలిగి నడువు. దేవుడు ఖచ్చితంగా నీ భయం నుంచి విడిపిస్తాడు. యొర్దాను లాంటి సమస్యలను దేవుడు పక్కకు తొలగిస్తాడు. దేవుని యొక్క సన్నిధి నిన్ను గొప్ప చేయడం మొదలు పెడుతుంది. కాబట్టి ఈ ఉదయం దేవుడు ఇచ్చే వాగ్దానం నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాననే వాగ్దానం నమ్మండి. లేకపోతే ఉద్యోగం లేక, లేకపోతే ఏ వ్యాపారం నష్టపోయి ఉన్నావేమో, దేవుడు ఖచ్చితంగా నాకు నేను ఆశిస్తున్న ఉద్యోగం నాకు ఇస్తాడు, దేవుడు నేను కష్టపడుతున్న కష్టాన్ని దేవుడు దీవిస్తాడని ఒక పట్టుదల, ఒక విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ పెట్టుబడి పెట్టు. ఖచ్చితంగా నువ్వే ఉద్యోగం కొరకైతే ఆశపడి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావో ఖచ్చితంగా త్వరలో దేవుడు ఆ యొక్క ఉద్యోగాన్ని నీకు సిద్ధపరచబోతున్నాడు. నీ పనిని దేవుడు వృద్ధి చేయబోతున్నాడు. నిన్ను నిలబడిన స్థలంలో గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలంటే నమ్మండి, విశ్వసించండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో యెహోషువాని ఇశ్రాయేలీయుల ఎదుట ఏ విధంగా గొప్ప చేసేవో, అయ్యా మోషేకు తోడైనట్లు యెహోషువకు ఏ విధంగా తోడై ఉన్నావో, నీ బిడ్డలమైన మాకు ఇదిగో వాగ్దానం వింటున్న వారి జీవితాల్లో ఎవరైతే నమ్మకంతో విశ్వాసముతో అయ్యా నాయన నీ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో యేసయ్యా, వారిని నువ్వు గొప్ప చేయండి ప్రభా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం సిద్ధపరచండి ప్రభా. అయ్యా వ్యాపార అభివృద్ధి కొరకు, అయ్యా నాయన చేతి పనుల యొక్క వృద్ధి కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మీరు సహాయం చేయండి అయ్యా. ఎవరైతే తలదించుకునే పరిస్థితులు, గర్భఫలాలు లేక అవమానాలు ఎదురవుతూ అనేక మంది చేత నిందించబడుతున్నారో వారిని ప్రభా వారి గర్భాలు తెరిచి వారిని మీరు గొప్ప చేయండి, గొప్ప సంతుగల తల్లులుగా చేయండి ప్రభా. నీవే గొప్ప కార్యాలు ఈ యొక్క వాగ్దానం వింటున్న వారందరి జీవితాల్లో వారి వారి విశ్వాస జీవితాన్ని బట్టి మీరు కార్యాలు చేసి నీ కృపను వారి ఎదుర అయా కుమ్మరించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.